Welcome to SVR academy. Endowment officer ఎగ్జామ్కి సంబంధించి మన స్టూడెంట్స్ ప్రిపేర్ అవుతున్నారు అండ్ అదర్ స్టూడెంట్స్ కూడా ప్రిపేర్ అవుతూనే ఉంటారు. అయితే పోస్టులు తక్కువ వచ్చినప్పటికీ కూడా ఫర్దర్గా గ్రేడ్ 1 వస్తుందని అండ్ గ్రేడ్ 3 కూడా మళ్ళీ రావడానికి అవకాశం ఉందని, ప్రస్తుతానికి ఇచ్చినవి క్యారీ ఫార్వర్డ్ పోస్టులే అని మనకు తెలుస్తుంది. అయితే ఎంతవరకు ముందుకు వెళ్తాది అనేది ఎప్పుడూ కూడా మన చేతుల్లో ఉండదు. వాళ్ళు కనుక నోటిఫికేషన్ ఇస్తేనే అది మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఫ్రీ అండ్ ఫ్రాంక్గానే నేను చెప్తానండి, ఎందుకంటే మిమ్మల్ని మభ్యపెట్టాల్సిన అవసరం నాకు లేదు. ఏది అయితే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో అదైతే ఇస్తుంటాం. ఏదైతే ఇన్ఫర్మేషన్ తేడాగా ఉంటుందో, అంటే చెప్పటానికి కూడా నాకు ఇబ్బందికరంగా ఉంటుందో అలాంటి ఇన్ఫర్మేషన్ని పాస్ చేయాల్సిన అవసరం మనకు లేదు. అందుకనే ఎప్పుడూ కూడా అప్డేట్స్ కంగారు పడి ఇవ్వం మేము. అది పూర్తిగా తెలుసుంటేనే చెప్తామన్నమాట, ఎందుకంటే జెన్యూన్ అయితేనే చెప్తాం. అలా అని మిగతా లాగా లేకపోతే అందరిలాగా ఏదో చిన్న ఏదో వచ్చినా కానీ ఇవ్వటానికి మేము ప్రయత్నం చేస్తే దాంట్లో దాన్ని వెరిఫై చేయటం, ఫ్యాక్ట్ చెక్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తే అది మీకే ఇబ్బందికరంగా మారుతుంది. అందుకనే ప్రజెంట్ ఎప్పుడూ కూడా మనకి ఇచ్చిన నోటిఫికేషనే ఉన్నట్టు, ఫర్దర్గా వస్తుంది అనే ఆశతో చదవటం తప్పులేదు, అది ఎప్పటికైనా కానీ ఉపయోగపడుతుంది. అయితే అండి, ప్రస్తుతం క్యారీ ఫార్వర్డే ఉన్నాయి, మీకు అందరికీ తెలిసిన పోస్టులే, చాలా తక్కువ పోస్టులే అయినప్పటికీ కూడా మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తున్నారు. సో హ్యాండ్స్ ఆఫ్. ఎందుకు హ్యాండ్స్ ఆఫ్ అంటే ఆటోమేటిక్గా మీ ఒక పోస్ట్కి కూడా మీరు కాంపిటీషన్ ఇవ్వాలని చూస్తున్నారు చూసారా, ఆ దృక్పథం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎన్ని పోస్టులు ఉన్నాయని కాదు, ఉన్నది నాకు వచ్చిందా లేదా అనేది చూడటం ఇంపార్టెంట్. అందులో ఉన్నాయి కూడా జనరల్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, అంటే అందరూ కాంపిటీషన్ ఇవ్వచ్చు దీనికి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అందరూ కాంపిటీషన్ ఇవ్వచ్చు అనమాట. అదొక ఇంపార్టెంట్ పాయింట్ ఈ క్యారీ ఫార్వర్డ్ పోస్టులకి. ఎనీవే అండి, మీ ప్రిపరేషన్ చాలా చక్కగా చేస్తున్నారు, చాలామంది నాకు రివ్యూలను ఇస్తున్నారు. ఎనీవే, అయితే మీ ప్రిపరేషన్ ప్లాన్ సజావుగా జరుగుతుందా లేదా అని రిమైండర్ చేయడం అనేది నా ముఖ్య ముఖ్య ఉద్దేశం. అయితే మనందరికీ తెలుసు, ఈసారి ఎగ్జామ్లో పేపర్ వన్ మనకు సంబంధించి general studies 100 marks, general studies మనకి 150 మార్క్స్కి ఉన్నాయి. ఓకే, సో ఒక ఎగ్జామే కండక్ట్ చేస్తున్నారు. General studies 150 marks and Hindu philosophy and temple system 150 marks total. Paper 2 వచ్చేసి Hindu philosophy and temple system 150 marks, Hindu philosophy and temple system 150 marks. టోటల్గా మనకు వచ్చేసి 300 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. దీని తర్వాత మనకి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ CPT ఉంటుంది. ముందు మనం చూడాల్సింది 300 మార్క్స్కి. జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీలో మనకి దీన్ని వదిలేయకూడాల్సిన అవసరం లేదండి. ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ పేపర్ 2 అనేది తరువుగా ఉన్నవా అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ సబ్జెక్ట్ ఒక్కటే, hindu philosophy అండ్ టెంపుల్ సిస్టంలో మనకి 12 టాపిక్స్ ఉన్నాయి. ఈ 12 టాపిక్స్ని కనుక తరువుగా ప్రిపేర్ అయితే, ఎస్విఆర్ అకాడమీలో ప్రొవైడ్ చేసిన కోర్స్ని మీరు కంప్లీట్ చేస్తే అప్రాక్సిమేట్గా 150కి అట్లీస్ట్ 130 మార్క్స్ ఈజీగా సంపాదించగలుగుతారండి.
మరి పేపర్ 1కి వచ్చిన విషయానికి వస్తే దీంట్లో డిఫరెంట్ సబ్జెక్ట్స్ మనకి 11 సబ్జెక్ట్స్ వరకు ఉన్నాయి. ఇంతకుముందు ఏపీ బైఫర్కేషన్ ఉండేది, దాన్ని తీసేశారు. ఈ 11 సబ్జెక్ట్స్ని మీరు ప్రిపేర్ అయితే ఒక్కొక్క దాని నుంచి మనకి అప్రాక్సిమేట్గా 10 నుంచి 15 ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుందండి. సో మనకి నెట్ యావరేజ్ 12 ప్రశ్నలు వస్తాయి. ఇలా 12 సబ్జెక్టులో నుంచి ఒక్కొక్క సబ్జెక్టులో నుంచి 12 12 ప్రశ్నలే వస్తాయి మనకి, 12 నుంచి 15 ప్రశ్నల మధ్యలో వస్తాయి. మరైతే ఎక్కువ టైం దీనికి స్పెండ్ చేయాలి పేపర్ 2కి. పేపర్ 1కి మనం ఒక్కొక్క సబ్జెక్టు నుంచి వస్తుంది కాబట్టి, ఇంతకుముందు మీరు ఆల్రెడీ గ్రూప్ 2 గ్రూప్ 1 చదివేటప్పుడు ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి ఆ ప్రిపరేషన్ స్ట్రాటజీని దీంట్లో ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే మీరు ఒకసారి రివిజన్ చేసుకుంటే అవి అయిపోతాయి. అందుకనే SVR అకాడమీలో మనం ప్రొవైడ్ చేసినటువంటి క్లాసెస్ని ముందు పేపర్ 2 కంప్లీట్ చేయండి. అయిపోయిన తర్వాత పేపర్ 1ని మీరు ఒక్కొక్క సబ్జెక్ట్ని కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళండి. సో కొంత సబ్జెక్ట్ ఒకసారి పేపర్ 1 పేపర్ 2 కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, పేపర్ 1 చదివేటప్పుడు పేపర్ 2ని మళ్ళీ 1 అవర్ పెట్టుకొని రివిజన్ చేస్తూ వెళ్ళిపోండి. అప్పుడు పేపర్ 1తో పాటు మళ్ళీ పేపర్ 2 రివిజన్ కూడా అవుతుంది. మళ్ళీ ఇవి రెండు అయిపోయిన తర్వాత కంప్లీట్గా రెండు కలిపి రివిజన్ చేసుకోండి. ఇలా మీరు ఒక పక్కా ప్రణాళికతో వెళ్తే మాత్రమే ఏదైనా కానీ ఎగ్జామ్ని క్రాక్ చేయగలుగుతారండి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని ఆల్రెడీ నేను షార్ట్ ఫామ్లో ఇస్తూ ఉన్నాను. అందుకని యూట్యూబ్ ఛానల్ని ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే షార్ట్ ఫామ్లో మీకు ఎవ్రీడే ఒక దాదాపుగా ఎప్పుడైనా 1-2 రోజులు మిస్ అయినా కానీ ఎవ్రీడే దాదాపుగా ఒక ఎండోమెంట్ ఆఫీసర్ ఎగ్జామ్కి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రశ్నల్ని నేను మిమ్మల్ని అడగటం జరుగుతుంది. దాన్ని ఎక్స్ప్లెనేషన్ చేయటం కూడా జరుగుతుంది యూట్యూబ్ షార్ట్స్లో అండ్ టెలిగ్రామ్లో యాజ్ వెల్ యాజ్ యూట్యూబ్ ఛానల్లో కూడా నేను పోస్ట్ చేయటం జరుగుతుంది అనమాట. సో మీరు దాన్ని ఆన్సర్ చేస్తూ ఉండండి. ఒకవేళ ఆన్సర్ చేసిన తర్వాత కూడా నేను షార్ట్స్లో ఇచ్చేటువంటి ఎక్స్ప్లెనేషన్ చూడండి. షార్ట్స్ ఎక్స్ప్లెనేషన్లో నేను ఏం చేస్తానంటే దానికి సంబంధించిన డీటెయిల్డ్ ఇంకా ఓవర్వ్యూ ఏముందో కూడా నేను ఇస్తూ వెళ్తూ ఉంటాను అనమాట. సో దానివల్ల మనకి ఎక్స్టెన్షన్ అవుతుంది సబ్జెక్ట్ అనేది. మొత్తానికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పేపర్ 2ని కంప్లీట్ చేయండి సాధ్యమైనంత త్వరగా, అండ్ పేపర్ 1ని స్టార్ట్ చేయండి. పేపర్ 1 స్టార్ట్ చేసినప్పుడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, general studies and mental ability అనేది మీకు ఒక్క ఎగ్జామ్కే కదండి, ఆల్రౌండర్ ఇది. అన్ని ఎగ్జామ్లకి ఏపీపీఎస్సీ పెట్టే అన్ని ఎగ్జామ్స్కి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకనే మనకి గ్రూప్ 2 గ్రూప్ 1 ఫర్దర్గా రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ మీరు పేపర్ 1 చదవటం వల్ల అక్కడ ఉపయోగపడతాయి, అక్కడ చదివిన వాళ్ళకి మళ్ళీ ఇక్కడ ఉపయోగపడతాయి. మీరు కొత్తగా చదవాల్సింది పేపర్ 2 మాత్రమే. సో ఎగ్జామ్ బేస్ చేసుకొని దాని యొక్క లెవెల్ ఆఫ్ క్వశ్చనింగ్ అనేది అంటే క్రిటికలా, హార్డా, మీడియమా అని ఉంటుంది, కానీ సబ్జెక్ట్ ఒకటే ఉంటుంది. మీరు ఎప్పుడూ అది గమనించాలి. అందుకని గ్రూప్ 2 గ్రూప్ 1 ప్రిపేర్ అయితే మీరు ఆటోమేటిక్గా general studies and mental ability ఉన్న అన్ని ఎగ్జామ్స్ని రాయటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎనీవే అండి, ఇక్కడ నీకు ఎండోమెంట్ ఆఫీసర్ ఎగ్జామ్కి సంబంధించి జస్ట్ మళ్ళీ మీరు ఏ పాత్రలో ఉన్నారు ఏంటి అనేది మిమ్మల్ని కరెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. సో ఫర్దర్గా మీకు ఇప్పుడు ఇది ప్రిపేర్ అవుతూ ఉన్నారు కదా, ఆటోమేటిక్గా ఇది ఎగ్జామ్ రాసిన తర్వాత పేపర్ 1 మళ్ళీ మీరు ఆల్రెడీ చదువుంటారు కాబట్టి గ్రూప్ 2 గ్రూప్ 1 కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది అది. సో వాటికి సంబంధించినటువంటి Long term plan of action కూడా నేను ఆల్రెడీ రెడీ చేస్తున్నాము. చిన్న చిన్నగా కోర్సు ఆల్రెడీ ఉంది మీకు అది. సో దాంట్లో చిన్న చిన్న చేంజెస్తో పాటుగా ఫర్దర్గా మీరు క్రాక్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని కూడా అక్కడ యాడ్ చేస్తున్నాం. Like current affairs backward linkage కానీ, group 1 mains point of వ్యూలో కానీ ఇలాంటివన్నీ కూడా అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. సో మీరు మన SVR academy YouTube ఛానల్ని ఫాలో అవుతుండండి. And SVR academy Telegram channel కూడా ఉంది. సో సింపుల్గా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ అన్నీ మీకు ప్రొవైడ్ చేయబడతాయి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు డైలీ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అండ్ ప్రీవియస్ ఇయర్ MCQs కూడా మీరు చేయటానికి అవకాశం ఉంటుంది ఆ ప్లాట్ఫామ్స్ నుంచి. Thank you, have a nice day.